కేటీఆర్పై ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఫైర్ అయ్యారు. ఈ ఫార్ములా కేసును పక్కదారి పట్టించడానికి కేటీఆర్ నల్గొండలో రైతు ధర్నా చేశాడని ఆయన విమర్శించారు. రైతులకు బేడీలు వేసినప్పుడు రైతుల మీద ప్రేమ ఏమైందని ఆయన మండిపడ్డారు. రైతులకు రైతు భరోసా, రైతు కూలీలకు ఆత్మీయ భరోసా ఇస్తుంటే ధర్నా చేస్తున్నావా అని ప్రశ్నించారు. నల్గొండ రైతుల మీద పక్షపాత ధోరణితో పదేళ్లు పట్టించుకోలేదన్నారు. కేటీఆర్ రైతు దీక్ష అట్టర్ ఫ్లాప్ షో అని tourism corporation chairman Patel Ramesh Reddy అన్నారు.
గతంలో కేసీఆర్ రైతులకు పండుగ చేసుకోవాలి, ప్రతి రైతుకు యూరియా ఫ్రీ ఇస్తున్నాడు. మరి మీ అయ్య మీద ఎందుకు ధర్నా చేస్తలేవు? గతంలో లక్ష రూపాయలను ఐదేళ్లలో రుణమాఫీ చేయలేక వడ్డీలకే సగం పోయి ఇలా మీ రుణమాఫీ చేయకపోతేనే కదా మా ప్రభుత్వం మీద ఇంత పెద్ద భారం పడింది. మీరు ఇచ్చిన మాట తప్పినప్పుడు మరి ఫామ్ హౌస్ మీద నువ్వు ధర్నా చేయాలి, కేసీఆర్ మీద ధర్నా చేయాలి. కేటీఆర్ మళ్ళొక్కసారి మా నల్లగొండ మంత్రుల మీద మాట్లాడే నైతిక విలువ లేదు. ఈ కచరా కేటీఆర్ మళ్ళీ కచరా వేషాలేసి రైతులను పక్కదోవ పట్టేయడానికి మళ్ళొక్కసారి ముసరి కన్నీరు కాస్తున్నాడు. రైతుల మీద ప్రేమ మీకుంటే గతంలో రైతులకు ఏ రకంగా సంఖ్యలు వేసినావు, ట్రిపుల్ ఆర్ విషయంలో కూడా సంఖ్యలు వేసినావు. ఇవాళ మా ప్రభుత్వం కేంద్రంతో చొరవతోటి ట్రిపుల్ ఆర్ కూడా టెండర్లు పెట్టకాడికొచ్చింది. రైతులకు మంచి ధర ఇచ్చి అక్కడ మార్కెట్ ధర ఇస్తుంటే దాన్ని చూసి ఓర్వలేక ఇవాళ చిల్లర మల్లర మాట్లాడుతుండు కచరా కేటీఆర్. కేటీఆర్కి ఏమున్నా ప్రభుత్వం చేస్తున్నటువంటి పథకాల్లో బురద జల్లాలే, ఏమున్నా ప్రభుత్వాన్ని బదనాం చేయాలి. మా ప్రభుత్వం వచ్చిన మొదటి రోజు నుంచి మీ ప్రభుత్వం కూలుస్తా అంటున్నారు. కేటీఆర్కు దమ్ము ధైర్యం ఉంటే నల్లగొండలో మొన్న జరిగినటువంటి ఎలక్షన్లలో, అక్కడ పార్లమెంట్ ఎలక్షన్లో దక్షిణ భారతదేశంలో హైయెస్ట్ మెజార్టీ ఇచ్చి మా రఘువీరారెడ్డి గారిని ఆరు లక్షల మెజార్టీతో గెలిపిస్తే మీ అయ్యా నువ్వు మీ బావ తలకాయడ పెట్టుకున్నారు. రేపు స్థానిక సంస్థల్లో తప్పకుండా బుద్ధి చెప్తారు. అసెంబ్లీలో అత్యవసరతోటి ముప్పై సీట్లు గెలిచి పార్లమెంట్లో డిపాజిట్ కోల్పోయినా ఇంకా కూడా మీ కచరా వేషాలు బంద్ చేసుకోవాలి. లేకపోతే రేపు ప్రజలే గ్రామాలలో తిప్పి కొడతారని చెప్పి ఈ కచరా కేటీఆర్కు మళ్ళీ.